Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది pebbair santha. ఇది Telangana రాష్ట్రం Wanaparthy జిల్లా పెబ్బేరు మండలంలో జరిగే శనివారం సంత. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన pebbair santha. ఇక్కడ బర్రెలు, ఆవులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు సంత అయితే ఫేమస్ అని చెప్తున్నాం. దాదాపు ముప్పై ఎకరాల సంత అయితే నడుస్తుంది. ఇప్పుడు మనం వాటి రేట్ని అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని ఈతలు అది?
నాలుగు ఈతల వరకు.
నాలుగు ఈతల బర్రెగొడ్డ. ఏది కేదుడనా ఏనైనా? ఏం ధర అయిపోయినరు?
నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. యా ఊరు మనది? భీమా. యా ఊరు అన్న మనది? దావశ్వలేనా? ఏం రేట్ చెప్పిండ్రు?
నలభై ఐదు నలభై ఐదు
నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఫోన్ నెంబర్ చెప్తారా మీది? చెప్పండి.
Nine double four double zero nine four double six two.
Nine double four double zero nine four double six two. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వారం pebbair సంతలో భారీగా అయితే బర్రెగొడ్లు వచ్చినాయి. వాటి రేట్లు కూడా మంచిగా ఉన్నాయి.
ఏది?
ఎన్ని ఈతలు ఉందన్న బర్రెగొడు?
తొలిసి రేటు.
తొలిచూరిత పడ్డా. ఏం ధర చెప్పినావు?
యాభై ఎనిమిది చెప్పినా.
యాభై ఎనిమిది వేలు చెప్పినావా? యా ఊరు మనది?
బుడే మరసు.
బుడమర్సూరు. పాలు గిట్ల ఏమైనా వినినరా?
తిన్నామా?
ఎన్ని లీటర్లు ఇస్తుంది?
రెండున్నర రెండు ఇస్తుంది.
రెండున్నర రెండు పూటకు.
పూట.
పొద్దుగాల రెండున్నర, సాయంత్రం రెండు. ఏం ధర చెప్పినావు?
యాభై ఎనిమిది చెప్పినా.
యాభై ఎనిమిది వేలు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తామా?
చెప్పు.
Nine double four zero nine seven three double seven nine nine.
Nine double four zero nine seven three double seven nine. ఎవరికైనా కావాలనుకుంటే అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అన్న అయితే బేరస్తుడు కాదు, రైతు. ఎన్నేళ్ళ నుంచి మేపుతున్నాం పడ్డని?
చిన్న ఉన్నప్పుడు చెప్పిన.
చిన్నగా ఉన్నప్పటి నుంచి మేపుతున్నాం. మీ మీ బర్లదా తగులు? మీ బర్లదే తగులు, మంచి తగులు అని చెప్తున్నాడు. చూస్తున్నారు కదా.
ఏ వయసు? మూడో ఈతనేనా వయసు ఆడైంది.
ఎనిమిది వేలు పోతుందా? ముప్పై ఎనిమిది వేలు పోతుందా?
ఎన్నో అవుతుందా?
మూడో ఈత.
మూడో అవుతానా? ఏం ధర చెప్పినావు?
నలభై చెప్పిన.
నలభై వేలా? నేనైనా ఎంత బరగడు నింతదే?
ఎంతది?
ఎన్ని రోజులు కావచ్చు?
నాలుగు రోజులు, నాలుగు రోజులు ఎంత?
నాలుగు రోజుల్లో నింతది. యా ఊరు మనది? యా ఊరు మనది?
ఇటుకలపాడు.
ఇటుకెలపాడు. ఫోన్ నెంబర్ చెప్తావు మనది? చెప్పు.
Nine double four one seven six one two one two.
Nine double four one seven six one two one two. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఈ వారం బర్రెల సంతకు భారీగా బర్రెలు అయితే వచ్చినాయి.
గొర్రె పిల్లకి నిన్నేం చేస్తావు?
ఏం పేరు దాదా? యా ఊరు మనది?
ఏం రేట్ చెప్పినావు బర్రెని?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది వేలు చెప్పినావా? ఎన్ని ఈతలు అది?
రెండో ఈత.
రెండో ఈతనా? నేనైందే?
ఇన్ని అయింది.
ఎన్ని రోజులు అయితే నేనొచ్చు?
వారమో రెండు వారాలు ఉంటుంది.
వారమో రెండు వారాలు అయితే నింతది. ఏం ధర చెప్పినావు?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నంబర్ లేదు నాకు.
తాతకు ఫోన్ నెంబర్ అయితే తెలియదు అని చెప్తున్నాడు. ఈ వారం బర్ల సంతలు అయితే కొంచెం మగ్గువనే ఉన్నాయి. నిన్ననే బర్రెగొడ్లకైతే మంచి బా మంచి రేట్లు అయితేనే వలుకుతున్నాయి. చూస్తున్నారు కదా. ఏం రేట్ చెప్పినావు నా బర్రెని?
నలభై ఎనిమిది చెప్పిన.
నలభై ఎనిమిది వేలు చెప్పినావా? నిన్న అయింది ఇట్లా? నేను నేనైందే?
ఈయన
ఎన్ని రోజులు అయితే నేను వచ్చు?
ఇగో నెలకి.
ఇంకో నెల టైం, ఇంకా నెల అయితే నింతదని చెప్తున్నాడు. ఎన్నో అయితే ఇప్పుడు నింతే?
రెండు అవుతాయి ఇప్పుడు ఇది.
ఇప్పుడు నింతే రెండో ఈత.
రెండు అవుతాయి.
ఎంత రేట్ చెప్పినావు?
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది వేలు చెప్పిండు, ఫార్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాడు. ఫోన్ నెంబర్ చెప్తారా?
ఫోన్ నెంబర్ నోట్ పడతలేదు కదా.
నోటెడ్ లేదా? అన్నకు ఫోన్ నెంబర్ అయితే నోటెడ్ లేదని చెప్తున్నాడు. చూస్తున్నారు కదా, ఈ వారం బర్ల సంతకు బాగానే బర్రెలు వచ్చినాయి. ఎన్నో అవుతుంది బర్రె?
చెప్పండి నేను కమాకి.
రెండో అవుతానా? ఏం రేట్ చెప్పినారు?
ఇరవై మూడు.
ఇరవై మూడు వేలు చెప్పిండ్రా? ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు అందాదా? ఒక లీటర్ పూటకు లీటర్ ఇస్తుంది.
పూటకు లీటర్. పూటకు లీటర్.
పూటకు లీటర్ ఇస్తుంది. ఏ ఊరు మనది?
Elkuru.
Elkuru. Phone number చెప్తారా మనది?
Six two eight one seven five four six four nine.
Six two eight one seven five four six four nine. ఈ వారం బర్ల సంతలో రేట్లు అయితే ఇట్లా నడుస్తున్నాయి. మంచి మంచి బర్రెగొడ్లు అయితే ఈ వారం pebbair సంతకు వచ్చినాయి. రైతులు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎవరికైనా బర్ల షెడ్ పెట్టాలనుకున్న రైతులకైతే ఈ వీడియోలను షేర్ చేయండి. చూస్తున్నారు కదా.